పెన్షన్స్ పంపిణీపై ట్రాన్స్ జెండర్స్ సైతం హర్షం వ్యక్తం చేశారు. ఒకరికొకరు స్వీట్స్ పంపిణీ చేసుకున్నారు. jangareddigudemలో డాంగనగర్ నందు టీడీపీ సీనియర్ నాయకులు పెనుమర్తి రామ్ కుమార్, మద్దిపాటి నాగేశ్వరరావు, చేను ప్రసాద్ల ఆధ్వర్యంలో పెన్షన్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రతి పెన్షన్దారుడికి ఇంటింటికి వెళ్లి పెన్షన్స్ ను అందజేశారు. ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న ట్రాన్స్ జెండర్స్ తో నాయకులు మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రాలకు పాలాభిషేకం చేశారు. ఇంత భారీ స్థాయిలో పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జాతరలా చేస్తున్న కూటమి ప్రభుత్వం సేవలు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను నాయకులతో పాటు ట్రాన్స్జెండర్స్ సైతం కొనియాడారు.
ఈరోజు డాంగే నగర్లో ఉన్నటువంటి సచివాలయానికి వచ్చామండి. ఇక్కడ 27, 28, 29 సంబంధించి వార్డు సంబంధించి సచివాలయం జస్ట్ మేము చూడడానికి వచ్చాం. కానీ ఇక్కడ పెన్షన్దారులు చాలా ఆనందం. మా 27, 28, 29 వార్డులో పెన్షన్ సెక్రటరీలతో పాటు అక్కడున్న పార్టీ కేడర్ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలు తూచ తప్పకుండా జస్ట్ మేము చూడడానికి వచ్చామండి. చూసేటప్పటికి చాలా ఆనందం వేసింది. పార్టీ కేడర్ అందరూ కూడా సచివాలయం ఎంప్లాయీస్తో ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చాలా మంది మామల్ని తాతల్ని అడగడం కూడా జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు పెంచుతారని 5 సంవత్సరాలు కూడా 5 సంవత్సరాలు పెంచాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 1000 చేశాడు, 1000 నుంచి 2000 చేశాడు, 2000 నుంచి 4000 చేశాడు అని చెప్తుంటే చాలా ఆనందం వేసింది. అంతేకాకుండా 1000 రూపాయలు పెంచడమే కాకుండా 3 నెలల నుంచి ఏదైతే ఆయన వాగ్దానం చేశారో 4000, 3000, 7000 కలిపి ఈ రోజు ఇవ్వడం అంటే ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే ఇదంతా స్లంప్ ఏరియా అండి. ఎంత ఆనందపడుతున్నారంటే అంత ఎంతో కూడా కాదు. అంతేకాదు వికలాంగులు గతంలో 3000 ఇస్తే వాళ్ళకి ఈ రోజు 6500 ఇవ్వడం అంటే 15,000 రూపాయలు ప్లస్ కలిపి 6000 రూపాయలు ఇవ్వడం, మరియు ఇప్పుడు 15,000 ఇవ్వడం మామూలు విషయం కాదు. అలాగే ఎవరైతే మంచానికి పరిమితం అయిపోయారో ఈవేళ చాలా మంది చూస్తున్నాం, కొడుకులు కానీ కూతురు కానీ వేళ వాళ్ళ ఉద్యోగాల నిమిత్తం కానీ వాళ్ళ వ్యాపారాల నిమిత్తం కానీ కన్న తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయారు. ఈరోజు వాళ్ళకి ఆదాయం లేక పెంచకుండా ఎప్పుడు చచ్చిపోతాడా మా నాన్న, మా అమ్మ, మా మామ అని బాధపడుతున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు చలించి నీ బిడ్డగా ఉంటా, నీ తండ్రిగా ఉంటా, నీ కొడుకుగా ఉంటానని చెప్పి ఈ రోజు 15,000 రూపాయలు చేయడం అంటే చాలా ఆనందంగా ఉంది. మామూలు విషయం కాదు 15,000 రూపాయలు. ఇప్పుడు ప్రతి కొడుకు అనుకుంటాడు, ఇప్పుడు కూతురు ఏమని, నా అమ్మను కానీ మా నాన్న కానీ మా తాతను కానీ మా మామను కానీ ప్రేమగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఇస్తారనేటువంటి మరి ఈ రోజు జనాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇలా ప్రేమగా చూసుకుంటాడని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు ఇంకా మనతో ఆరోగ్యంగా ఉండాలి, 100 సంవత్సరాలు బతకాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి.
నమస్తే అండి. మన ముఖ్యమంత్రి గారికి కూడా నమస్తే. మా ఊర్లో ఉన్న నాయకులందరికి కూడా నమస్తే అండి. మేము ట్రాన్స్జెండర్ అండి. మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు మాకు బజార్లో తిరుక్కుంటూ ఉండేటోళ్ళకి మమ్మల్ని తీసుకొచ్చి పింఛన్ అనేది మాకు గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లే మేము ఒక ట్రాన్స్జెండర్ అని మాకు సర్టిఫికేట్ కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లే వచ్చిందండి. అలాగే మాకు 1500 ముందు పింఛన్ ఇప్పించింది చంద్రబాబు నాయుడు గారే. ఆయన దిగే ముందు కూడా మాకు 3000 పింఛన్ చేసి దిగారు. తర్వాత 5 సంవత్సరాలు కూడా మాకు పింఛను పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలిచి మా ట్రాన్స్జెండర్ కి 4000 పింఛన్ చేసి 1000 రూపాయలు మాకు పెంచారండి. ఈ 5 సంవత్సరాల లోపల కూడా మాకు ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు మాకేం పెంచలేదు. మమ్మల్ని
మాకు చంద్రబాబు నాయుడు గారు 7,000 ఈ నెల ఇవ్వటం ద్వారా మా గ్రామంలో నాయకులందరి ముందు సంతోషంగా తీసుకున్నాము.